అందరికీ నమస్కారం. త్యాగరాయగానసభ నిర్వహణలో శతాబ్ది మహనీయుల యాదిలో భాగంగా ఈరోజు దున్నా ఇద్దాసు గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ తొలి చైర్మన్ మా ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు ముఖ్య అతిథిగా వచ్చేసారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈనాడు మరో విశిష్ట అతిథి స్వరకిన్నెర చింతలపూడి త్రినాథరావు గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మా బృందావనం సంస్థల అధ్యక్షులు ఎల్లమండ్ర సుబ్రహ్మణ్యం గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ, మరో విశిష్ట అతిథి పావని వినయ్ కుమార్ గారు దారిలో ఉన్నారు. ఈ లోపల సభా కార్యక్రమంలో భాగంగా ముందుగా త్రినాథరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని గానసభ టీవీ 1966 మరియు ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతున్నాం.
హలో, అందరికీ నమస్కారం. ఈనాటి ముఖ్య అతిథి ప్రియ మిత్రులు, పూర్వ తెలంగాణ రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్ మా వినయ్ కుమార్ గారికి సాదర స్వాగతం. సభాధ్యక్షులు మనందరికీ కూడా అత్యంత ఆత్మీయులు మన జనార్దన్ మూర్తి గారికి, మరో విశిష్ట అతిథి బృందావనం, గోకులం, వెన్నెల ఇటువంటి సంస్థలని ఎంతో అద్భుతంగా నడిపిస్తూ నూతన గాయకులందరినీ కూడా పరిచయం చేస్తున్నటువంటి సోదరుడు శ్రీ సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా మన వినయ్ కుమార్ గారు, వారి శ్రీమతి పావని గారు గాంధీనగర్ కార్పొరేట్గా ఉంటూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి వాటిని ముందు నడిపిస్తున్నటువంటి పావని గారి శ్రీవారు శ్రీ వినయ్ కుమార్ గారు వ్యక్తిగతంగా మిత్రులు. కార్యక్రమాన్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈనాటి ప్రధాన అంశంలోకి వెళ్ళబోయే ముందు అధ్యక్షుల వారి అనుమతితో ఒక అర నిమిషం రెండు చిన్న సరదా కబుర్లు చెప్తాను. మీకు గుర్తుండే ఉంటుంది, మనం చిన్నతనంలో చదువుకునే టైంలో తెలుసు కదా, Srinu, quarterly, half yearly, annual exams, ఇవి కాకుండా మంత్లీ స్లిప్ టెస్ట్స్ ప్రతి నెల కూడా ఉంటుంది, గుర్తుందా? ఆ రకంగా వాటిని గుర్తు చేస్తూ మా జనార్దన్ మూర్తి గారు మాకు ప్రతి నెల కూడా ఒక మంత్లీ టెస్ట్ పెడుతూ ఉంటారండి. అది ఆ ఎగ్జామ్స్లో అయితే అంటే కనీసం ఒక వారం రోజులు టైం ఉంటుంది. ఇక్కడ ఆ వారం రోజులు టైం కూడా ఉండదు, ఒక్కరోజే టైం. రేపు పరీక్ష అని వాళ్ళు చెప్తారు, అయ్యా రేపు పరీక్ష అండి. సరే, అదే పరంపరలో నేను రాత్రి ఫోన్ చేశారనమాట. ఫోన్ చేసి, అయ్యా త్రినాథరావు రేపు పరీక్ష. సరే నేను బాగుంది. సబ్జెక్ట్ ఏంటి? సబ్జెక్ట్ అంటే దున్న ఇద్దాసు.
ఈ పేరే ఎప్పుడూ వినలేదండి. అయినా మీరు పరీక్ష పెట్టారుగా, పరీక్ష పెడితే తయారవ్వాలి కాబట్టి మరి నా ప్రయత్నాలు నేను చేసుకుంటే పరిశోధన చేసుకుంటానని చెప్పాను. అవునా? తర్వాత సరే మనకు ఉంది కదా గూగుల్ అమ్మ, వెళ్ళిది ఆయన దున్న ఇద్దాస్ గారి గురించి చదివితే నిజంగా సిగ్గు వేసింది. కొంచెం నిజంగా చెప్పండి, నాకు సిగ్గు కలిగింది. ఎందుకంటే ఎంత గొప్ప మహానుభావుడు గురించి మనకి ఎంతవరకు తెలియపోవడం అనేది నిజంగా సిగ్గుపడాల్సిన విషయమే. ఇటువంటి గొప్ప గొప్ప మహానుభావులందరినీ మనకి తెలియజేస్తూ మనకి పరీక్షలు పెట్టి వారిని అందరి గురించి తెలుసుకునే అవకాశం కల్పించేసినట్టు మా జనార్దన్ మూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటే, ఇకపోతే ప్రధాన అంశంలోకి వెళితే మన దున్న ఇద్దాసు గారు అప్పటి నాకు తెలిసినటువంటి విషయాలు మీకు తెలియజేస్తాను. అప్పటి తెలంగాణ తొలితరం దళిత మహాకవి, వారిని మాదిగ మహాకవిని కూడా మన బిరుదు రామరాజు గారు సంబోధిస్తుండేవారు. అంతేకాకుండా తెలంగాణ వేమన్గా కూడా సంబోధిస్తుండేవారు. వారి గురించి మనం 2 నిమిషాలు క్లుప్తంగా మాట్లాడుకోవాలంటే 1911లో మన నల్గొండ జిల్లా పెద్దవూర మండలంలో చింతపల్లి గ్రామంలో మన దున్న రామయ్య గారు, దున్న ఎల్లయ్య గారి దంపతులు జన్మించారు. చిన్నతనం కూడా మనందరి మాదిరి వారిది కూడా నార్మల్గా గడిచింది. కానీ వారు ఏంటంటే పశువులు కాచుకుంటూ వారి వృత్తిరీత్యా చెప్పులు గుప్పు కుట్టుకుంటూ తర్వాత ఈ బావులు తోడుకుంటూ ఇలా గడుపుతూ ఉండేవాడు. ఒక రోజున ఏమైందంటే ఒక ముగ్గురు సాధువులు వారింటి ముందు నుంచి వెళ్తున్నాడు. వెళ్తుంటే వీరు ఎక్కడికి వెళ్తున్నారని ఆసక్తితో ఈయన కూడా ఇద్దాస్ గారు కూడా వారిని వెంబడించాడు. వీళ్ళ ముగ్గురు అక్కడ ఊర్లో దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలోకి వెళ్ళి శివనామ సంకీర్తనం చేస్తున్నారు. శివనామం చేస్తూ దాంతో చాలా పరవశం అయిపోయి ఈయన కూడా వారితో కలిపి గళం కలిపి శివనామ సంకీర్తనం చేయడం మొదలుపెట్టాడు. ఇంకా ప్రతిరోజు అలా వాళ్ళతో వెళ్ళటము, ఈ శివనామ సంకీర్తనం చేయటం, ఈ భక్తిభావం బాగా పెరిగిపోయింది దీనికి. వాళ్ళు గమనించారు. ఒకరోజు పిలిచి అతనిలో భక్తిభావాన్ని చూసి అతన్ని నాడ్లికి మీద విభూతిని వ్రాశారు. ఇంకా ఆ రోజు నుంచి అతను భక్తి తత్వాలు, ఈ మర్మ గీతాలు ఇవన్నీ కూడా ఆశుగా పాడడం మొదలుపెట్టాడు అనమాట. ఇక తరే రోజు ప్రత్యేకంగా ఆ మోటబావి దగ్గర నీళ్లు తోడుతూ ఉండేవాడు. ఆ నీళ్లు తోడుతూ ఈ తత్వగీతాలు ఆశుగా అప్పటికప్పుడు పాడడం మొదలుపెట్టాడు ప్రతిరోజు కూడా. ఇవి ప్రతిరోజు ఒక ఆ ప్రాంతపు జంగమ దేవర, ఆయన పేరు బసవయ్య గారు, ఆయన విని చూసి పిలిచి ఇతనికి హృదయ క్షేత్రం పరిపక్వమైంది, అతనికి మంచి సమయం ఆసన్నమైందని అతనికి లింగధారణ చేసి, అతను మాదిగా వృత్తిరీత్యా అతనికి లింగధారణ చేసి అతనికి పంచాక్షరి మంత్రాన్ని బోధించారు. అప్పటి నుంచి కూడా ఆయనకు తిరుగు లేకుండా ఎన్నో ఈ భక్తి గీతాలు అన్నీ కూడా తత్వాలన్నీ కూడా పాడడం రాయడం కంటిన్యూ చేశారు. ఇప్పటికీ కూడా వారి బంధువులు, వారి శిష్యులందరూ కూడా ఇటు మన కల్వకుర్తి, అచ్చంపేట, నాగర్కర్నూలు అందరూ కూడా విస్తరించి ఉన్నారు. వారి పరంపరలో ఇద్దాస్ గారి పరంపరలో వారి కొడుకు మల్లయ్య, తర్వాత మనవడేమో అతను బసవయ్య, ముని మనవడేమో విశ్వనాథ్, వీరందరూ కూడా ఆ పరంపరను అలా కొనసాగిస్తూ అక్కడ ఒక క్షేత్రం ఏర్పాటు చేసి ఆ భక్తి కార్యక్రమాలన్నీ కూడా అలా అనిపిస్తున్నారు. చూసి చదివింది ఏమిటంటే వీరు 1919లో అంటే 108 సంవత్సరాల తర్వాత జీవ సమాధి చెందారు. నాకు తెలిసినటువంటి ఈ విషయాలు మీకు తెలియజేయడం నా గొప్ప అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం కలుగజేసిన మా జనార్దన్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
ధన్యవాదాలండి. అద్భుతంగా దున్నా ఇద్దాసు గారి జీవిత చరిత్ర గురించి ఆవిష్కరించారు. ఇప్పుడు పెద్దలు సుబ్రహ్మణ్యం గారిని రెండు విషయాలు మాట్లాడుతున్నారు.
సభకు నమస్కారం అండి. మా త్రినాథరావు గారు చెప్పినట్టుగా నిజంగానే కళా జనార్దనమూర్తి గారు చేసే ఈ మహత్కార్యాన్ని నేను అభినందించాలి. దున్న ఇద్దాసు గారి గురించి నేను కూడా తొలిసారిగా తెలుసుకున్నాను. అండ్ ఇంతకాలం తెలుసుకోలేకపోయినందుకు కూడా చాలా విచారించాను. ఆయన గురించిన అన్ని విషయాలు త్రినాథరావు గారు వివరించారు. ఒక విషయం నేను ఎక్కడో చదివింది. ఒక ఆయన, ఒక బ్రాహ్మణుడు వాళ్ళ ఊళ్ళో, ఈ దున్న ఇద్దాసు గారి ఊరిలో ఉన్న ఒక బ్రాహ్మణుడు కాశీయాత్రకు వెళ్తూ దున్న ఇద్దాసు గారి ఇంటికి వెళ్ళి ఆయన్ని కలిసి ఇలా వెళ్తున్నాను అని చెప్పంగానే ఆయన ఒక 2 పైసలు, అప్పట్లో పైసలు 2 పైసలు ఇచ్చి గంగమ్మ తల్లికి నేను ఇచ్చానని ఇవ్వండి అని, గంగలో కలపండి అని. సో ఈ బ్రాహ్మణుడు కాశీకి వెళ్ళి అవి గంగలో కలిపినప్పుడు, గంగలో వేసినప్పుడు ఒక ఈ గాజులు ఉంగరాలు ఇవన్నీ ఉన్న ఆడవారి చెయ్యి వచ్చి వాటిని అందుకుందిట నీళ్ళల్లో వేయగానే, ఇలా పెట్టగానే. సో ఆయన ఎవరో అక్కడ ఉన్న చాలామంది ఉన్నారు కదా, ఎవరో తీసుకుని ఉంటారు అని అనుకున్నారట. కానీ ఇంటికి వచ్చి ఈ విషయం చెప్పగానే, ఈ మన దున్న ఇద్దాసు గారికి ఈ విషయం చెప్పగానే, ఇగో ఈవిడేనా తీసుకుంది అని ఒక విగ్రహాన్ని చూపించాడు, వాళ్ళ ఇంట్లో ఉన్న దుర్గామాత విగ్రహాన్ని. ఎగ్జాక్ట్గా ఆ చెయ్యి ఎలా ఉందో అలాగే ఉందిట అక్కడ. అంటే దుర్గామాత స్వయంగా ఈయన ఇచ్చిన ఆ 2 పైసల్ని తీసుకుని ఈయన్ని కరుణించింది అని ఆ బ్రాహ్మణుడు తెలుసుకుని, ఇంతటి గొప్ప వ్యక్తికి నేను సాన్నిహిత్యంగా ఉన్నాను అని చాలా సంతోషించాడని ఒకానొక దీంట్లో నేను చదివాను. ఆ విషయం మీకు విన్నవించుకుంటూ, కళా జనార్దనమూర్తి గారు చేస్తున్న ఈ సేవ నిరంతరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. తప్పకుండా ఇప్పుడు పెద్దలు వినయ్ కుమార్ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
పెద్దలు కళా జనార్దన్ మూర్తి గారు, వేదిక మీద ఉన్న నాతో పాటు పెద్దలకు అందరూ కూడా నా నమస్కారాలు. ఇవాళ ఏదైతే మన పెద్దలు మహాకవి అయిన ఇద్దన్ దాస్ గారికి మనం ఇప్పుడు మన మధ్య వారి గురించి వింటుంటే చాలా గొప్పగా, ఎందుకంటే తెలంగాణలో మన నల్గొండలో వారు జన్మించడం మన తెలంగాణలో ఉన్న మనందరూ కూడా గర్వకారణం. ఎందుకంటే అలాంటి ఒక మాదిగ కుటుంబానికి సంబంధించిన ఒక మహాకవిగా వారి గురించి ఎన్నో చరిత్రలు మనం వింటూ ఉంటున్నాం. ఎందుకంటే అందరూ మాదిగ అన్న వారికే ఏదో రకంగా ఇలా మన సమాజంలో గతంలో ఎన్నోసార్లు చూశాం. కానీ అలాంటి దాని నుంచి వారు, అలాంటి జాతి నుంచి వారు వచ్చి ఈ మహాకవిగా వారు పేరు బిరుదుని తీసుకురావడం అనేది మన తెలంగాణ గర్వకారణం. అదే రకంగా వారు ఎప్పుడు అంటుంటుంటారు, భగవంతుని ముందు అన్ని కులాలు కూడా ఒకటే అని ఆ నినాదాన్ని వారు ముందుకు తీసుకెళ్లారు. ఆ కవిగా ఆ చరిత్రలో ఎన్నో వారు రచించారు కూడా. కాబట్టి అలాంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలని నేను యువతకు అందరూ కూడా పిలుపునిస్తున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఇప్పుడు శ్రీనివాస్ గుప్తా గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ఈరోజు త్యాగరాయ గాన సభలో ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. దశాబ్ది కాలంలో భాగంగా వాళ్ళ యాదిలో భాగంగా ఈరోజు దున్న ఇద్దాసు గారి ఒక మహాకవి, ఒక మాదిగ కుటుంబంలో జన్మించి తెలంగాణలోనే ఒక మట్టిలో మాణిక్యం అని చెప్పచ్చు. అటువంటి కవి గురించి ఈరోజు ఆయన జ్ఞాపకార్థం ఇంత మంచి కార్యక్రమాన్ని చేసిన సభాధ్యక్షులు జనార్దనమూర్తి గారికి మరియు త్రినాథరావు గారికి, చింతలపూడి త్రినాథరావు గారికి మరియు సుబ్రహ్మణ్యం గారికి, అన్నగారికి పేరు పేరున వందనాలు చెప్తూ, యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఒక నల్గొండ జిల్లా పెద్దవూర మండలంలో చింతపల్లి గ్రామంలో 1811లో జన్మించిన ఈ మహాకవి ఇద్దాస్ గారు 1919లో జీవ సమాధి అయినట్టు చరిత్ర చెప్తుంది. 110 దాదాపు 110 18 సంవత్సరాలు బతికిండంటే ఒక దేవుని స్వరూపం అని చెప్పుకోవచ్చు. ఇందాక త్రినాథ్ గారు చెప్పినట్టు ఒక మంచి ఆధ్యాత్మికవేత్తనే కాదు, ఒక స్వామీజీలాగా ఇలా స్వాములు ఏ విధంగా అయితే దేవుని స్మరణలో ఉంటారో ఆ విధంగా రోజు పూజలు చేసుకుంటూ ఒక శివనామ స్మరణను ఎంతోమందికి బోధించే విధంగా ఎంతోమందిని శిష్యులను చేసుకుంటూ ఒక దళిత కుటుంబంలో జన్మించిన ఒక మహానాయకుడు ఇలా ఇద్దాస్ గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన రాసిన పుస్తకాలు కవిత్వం ఏంటంటే, ఆరు చక్రములను తిరిగే ఆరు అంశాల బందు చేసి మీది చక్రము మీద తిరిగే కర్మలోనే పుట్టి పెరిగి అనే కవిత్వాన్ని కూడా రాసిన ఒక మహాయోగి. అటువంటి కవిని ఎందరో మహానుభావులు కూడా ఉన్నా కానీ చాలామంది ఆర్గనైజేషన్స్ ఉంటాయి తెలంగాణ రాష్ట్రంలో. 33 జిల్లాలలో ఎవరు చేయని కార్యక్రమాన్ని ఇవాళ జనార్దనమూర్తి గారు చేసినందుకు నేను గర్వపడుతున్నా. ఎందుకంటే చాలామంది మర్చిపోతారు, ప్రభుత్వాలు చేయని కార్యక్రమాలు కూడా ఇవాళ జనార్దనమూర్తి గారు వాళ్ళను మరవకుండా ఒక 100 సంవత్సరాలు 200 సంవత్సరాల కింద పుట్టినోళ్ళ గురించి కూడా తెలుసుకొని మీడియా పరంగా కూడా సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కావచ్చు, ప్రింట్ మీడియా ద్వారా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఇద్దాసు గురించి తెలుసుకునే విధంగా చేస్తున్నందుకు అన్నగారికి ఒక తండ్రికి తగ్గ తనయుడుగా ఇలా త్యాగరాయ గానసభ అంటే ఒక చరిత్ర. తెలంగాణ రాష్ట్రంలో ఒక 100 సంవత్సరాల కింద కట్టడం, దాన్ని వాళ్ళ నాన్నగారి పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నందుకు అన్నగారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ధన్యవాదాలండి. మీ అందరి సహకారాలు మాకు ఉండాలి. అలాగే మా సుబ్రహ్మణ్యం గారు సూచించినట్టుగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిది కూడా మేము మా ఎందరో మా శతాబ్ది మహనీయుల యాదిలో కార్యక్రమంలో యాడ్ చేసి త్వరలో చేస్తామని తెలియజేస్తూ, మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు శ్రీనివాస గుప్తా గారికి, త్రినాథరావు గారికి, అదేవిధంగా మా పావని వినయ్ కుమార్ గారికి, సుబ్రహ్మణ్యం గారికి, ఈ కార్యక్రమాన్ని గానసభ టీవీ 1966 మరియు ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా మీడియా మిత్రులు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతటితో ఈ సభా కార్యక్రమాన్ని స్వస్తి పలుకుతూ మరో కార్యక్రమంలో కలుసుకుందామని తెలియజేస్తున్నాను. ముఖ్య అతిథి గారికి, ఇతర పెద్దలకి వేరే అర్జెంటు పని ఉండడం వల్ల ఈ క్లుప్తంగా సభ ముగించడం జరుగుతుంది. అన్యథా భావించొద్దని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.